Praise the lord. ముందుగా మీరు మీకందరికీ హ్యాపీ న్యూ ఇయర్. గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని ముగించుకొని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి రోజున మనమందరం కూడి ప్రార్థించుకోవడానికి, దేవుని నామాన్ని మహిమపరచడానికి మనకిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఒక స్తుతి గీతం పాడుకుందాం. గత కాలము నీ కృపలో నన్ను రక్షించి, దినదినమున నీ దయలో నన్ను బ్రతికించి, గత కాలము నీ కృపలో నన్ను రక్షించి, దినదినమున నీ దయలో నన్ను బ్రతికించి, నీ కనికరమే నాపై చూపించి, నీ రెక్కల చాటున ఆశ్రయమిచ్చావయ్యా. నా స్థితిగతులే ముందే నీ వెరిగి, ఏ కొదువే లేకుండా ఆశీర్వదించావయ్యా. నీ కనికరమే నాపై చూపించి, నీ రెక్కల చాటున ఆశ్రయమిచ్చావయ్యా. నా స్థితిగతులే ముందే నీ వెరిగి, ఏ కొదువే లేకుండా ఆశీర్వదించావయ్యా. నా దేవా నీకే వందనం, నా ప్రభువా నీకే స్తోత్రము. నా దేవా నీకే వందనం, నా ప్రభువా నీకే స్తోత్రము. గతకాలము నీ కృపలో నన్ను రక్షించి, దినదినమున నీ దయలో నన్ను బ్రతికించి, కష్టాలు తీరక కన్నీళ్ళు ఆగక దినమంత వేదనలో నేనుండగా, కష్టాలు తీరక కన్నీళ్ళు ఆగక దినమంత వేదనలో నేనుండగా, నష్టాల బాటలో నా బ్రతుకు సాగక గతమంత శోధనలో పడియుండగా, కష్టాలు తీరక కన్నీళ్ళు ఆగక దినమంత వేదనలో నేనుండగా, నష్టాల బాటలో నా బ్రతుకు సాగక, గతమంత శోధనలో పడియుండగా, ఏ భయము నన్ను ఆవరించక, ఏ దిగులు నన్ను కృంగతీయక, ఏ భయము నన్ను ఆవరించక, ఏ దిగులు నన్ను కృంగతీయక, నా తోడు నీడవై నిలిచావు, నా చేయి పట్టి నడిపించావు. నా దేవా నీకే వందనం, నా ప్రభువా నీకే స్తోత్రము. నా దేవా నీకే వందనం, నా ప్రభువా నీకే స్తోత్రము. గత కాలము నీ కృపలో నన్ను రక్షించి, దినదినమున నీ దయలో నన్ను బ్రతికించి, కాలాలు మారగా పందాలు వీడగా, లోకాన ఒంటరినై నేనుండగా, నా వ్యాధి బాధలో నా దుఃఖ దినములో జీవితమే భారముతో బ్రతికుండగా, ఆ కాలాలు మారగా పందాలు వీడగా, లోకాన ఒంటరినై నేనుండగా, నా వ్యాధి బాధలో నా దుఃఖ దినములో జీవితమే భారముతో బ్రతికుండగా, అరచేతిలో నన్ను దాచిన కనుపాపలా నన్ను కాచిన, అరచేతిలో నన్ను దాచిన కనుపాపలా నన్ను కాచిన, నీ చెలిమితోనే నన్ను పిలిచావు, నా చెంత చేరి ప్రేమించావు. నా దేవా నీకే వందనం, నా ప్రభువా నీకే స్తోత్రము. నా దేవా నీకే వందనం, నా ప్రభువా నీకే స్తోత్రము. గత కాలము నీ కృపలో నన్ను రక్షించి, దినదినమున నీ దయలో నన్ను బ్రతికించి, ఊహించని ఊహించలేదుగా ఈ స్థితిని పొందగా, నా మనసు పరవశమై స్తుతి పాడగా. ఇన్నాళ్ళ నా కల నెరవేరుచుండగా, నా స్వరము నీ వరమై కొనియాడగా. ఆ ఊహించలేదుగా ఈ స్థితిని పొందగా, నా మనసు పరవశమై స్తుతి పాడగా. ఇన్నాళ్ళ నా కల నెరవేరుచుండగా, నా స్వరము నీ వరమై కొనియాడగా. నీవిచ్చినదే ఈ జీవితం, నీ కోసమే ఇది అంకితం. నీవిచ్చినదే ఈ జీవితం, నీ కోసమే ఇది అంకితం. నీ ఆత్మతోనే నన్ను నింపుమయా, నీ సేవలోని బ్రతికించుమయా. నా దేవా నీకే వందనం, నా ప్రభువా నీకే స్తోత్రము. నా దేవా నీకే వందనం, నా ప్రభువా నీకే స్తోత్రము. గతకాలము నీ కృపలో నన్ను రక్షించి, దినదినమున నీ దయలో నన్ను బ్రతికించి. గతకాలము నీ కృపలో నన్ను రక్షించి, దినదినమున నీ దయలో నన్ను బ్రతికించి, నీ కనికరమే నాపై చూపించి, నీ రెక్కల చాటున ఆశ్రయమిచ్చావయ్యా. నా స్థితిగతులే ముందే నీవెరిగి, ఏ కొదువే లేకుండా ఆశీర్వదించావయ్యా. నీ కనికరమే నాపై చూపించి, నీ రెక్కల చాటున ఆశ్రయమిచ్చావయ్యా. నా స్థితిగతులే ముందే నీవెరిగి, ఏ కొదువే లేకుండా ఆశీర్వదించావయ్యా. నా దేవా నీకే వందనం, నా ప్రభువా నీకే స్తోత్రము. నా దేవా నీకే వందనం, నా ప్రభువా నీకే స్తోత్రము. నా దేవా నీకే వందనం, నా ప్రభువా నీకే స్తోత్రము, నా ప్రభువా నీకే స్తోత్రము. హల్లెలూయా, స్తోత్రం. Praise the lord.